నమస్తే, penneru news స్వాగతం. మనం రైల్వే కోడూరు ఒంటెల సిద్దయ్య కాంప్లెక్స్ ప్రాంతంలో ఉన్నాము. గత ఇరవై సంవత్సరములుగా సీసీ రోడ్డుకు నో- నోచుకోలేదని గ్రామస్తులు ఆవేదన చేస్తున్న తరుణంలో వీటన్నిటికీ ఫుల్ స్టాప్ చెప్తూ ఇరవై సంవత్సరముల కాలం నెరవేరిందని ఇక్కడ ఉన్నటువంటి స్థానిక ప్రజానికం హర్షం వ్యక్తం చేస్తున్నారు. వీటన్నిటిపై రోడ్డు నిర్వహణ బాధ్యతలు చేపట్టిన జనసేన నాయకులు అమర్ మనతో ఉన్నాడు. వారితో ఈ ఈ యొక్క అభివృద్ధి కార్యక్రమాలపై వారి మాటల్లో మనం తెలుసుకుందాం. సీసీ రోడ్డు ఇక్కడ వేయడానికి ఇరవై సంవత్సరం కాలం పట్టింది. ఇరవై సంవత్సరములుగా అసలు ఎందుకు ఇక్కడ రోడ్డు లేదు? ఇప్పుడు మీ నేతృత్వంలో ఇక్కడ రోడ్డు రోడ్డు వేయడం జరిగింది. అసలు ఇరవై సంవత్సరాల కాలం ఎందుకు పట్టింది?
నమస్తే అండి, నా పేరు అమర్నాథ్, జనసేన పార్టీ రైల్వే కోడూరు అండి. ఇక్కడ గత ఇరవై సంవత్సరాలుగా సీసీ రోడ్డు కానీ మరియు అండర్ డ్రైనేజ్ కానీ లేదని గత ఇరవై సంవత్సరాల నుండి మేము రోడ్డు పైన ధర్నాలు ఎన్నో చేశాము, ఎన్నో పేపర్లో ప్రకటనలు ఇచ్చాము. ఎన్ని చేసినా కూడా పట్టించుకున్నటువంటి గత ప్రభుత్వాలు ఇప్పుడు ఉన్నటువంటి మా ఎమ్మెల్యే అరవ శ్రీధర్ గారు కావచ్చు, మా ఇన్ఛార్జ్ కూటమి ఇన్ఛార్జ్ ముక్కా రూపానంద రెడ్డి గారు కావచ్చు, వాళ్ళు ఎప్పుడో స్టార్ట్ చేయమని చెప్పినా కూడా దీన్ని మాకు అండర్ డ్రైనేజ్ కావాలని వెయిట్ చేసి మరీ ఇప్పుడు ఈ కాలంలో ఇరవై ఏళ్ళ నుండి జరగనటువంటి అభివృద్ధిని మా ఒంటెల సిద్దయ్య కాలనీలో జరగాలనే ఉద్దేశంతో వెయిట్ చేసి మరి పన్నెండు నెలల వ్యవధి తర్వాత ఒక నెలలో రెండు under drainage and C C road complete చేయడం జరిగింది. ఇది వరకు ఉన్నటువంటి గౌరవనీయులు మాజీ ఎమ్మెల్యే గారు కొరముట్ల శ్రీనివాసులు గారు ఆరు నెలలకి సంవత్సరానికి ఒకసారి వచ్చి పర్యటన చేశారే తప్ప ఏ రోజు దీని గురించి ప్రస్తావన చేసింది లేదు. మేము అడిగి అడిగి మాకు కాయ కళ్ళు కాయలు కాసాయి తప్ప ఏ రోజు రోడ్డు ప్రస్తావన కాదు కదా, ఏం లేదు. అతను ఎంతసేపటికి ఓట్ల కోసం వచ్చాడే తప్ప ఇక్కడ ఇక్కడ ప్రాంత ప్రజల కోసం ఏ రోజు ఓట్లు వేసినందుకు రుణం తీర్చుకుందామనే ఉద్దేశం లేకుండా అతను ఓట్లు వేసుకుని నాలుగు దఫాలు గెలిచి ఐదో దఫా ఓడిపోవడానికి డమ్మీ హామీలు ఇవ్వడమే అతను ఓటమి కారణం. కాబట్టి మా కూటమి ప్రభుత్వం చేసిన ఇచ్చిన మాట నిలబెట్టుకోవడం ఎలా ఉంటుందిరా అంటే పది నెలల్లోనే ఎక్కడెక్కడ ఏమేమి హామీలు ఇచ్చామో ఆ హామీలు నెరవేర్చుకుంటూ సీసీ రోడ్లు కావచ్చు, ఎక్కడెక్కడ ఇచ్చిన హామీలన్నీ నెరవేరుస్తూ ముందుకెళ్తూ సంవత్సర కాలంలోనే అన్నీ కంప్లీట్ చేస్తున్నాం. అలాగే ఈ ఇక్కడ కూడా ఒక నెలలోనే కంప్లీట్ చేయడం జరిగింది. ఇందుకు సహకరించినటువంటి గౌరవనీయులు ఎమ్మెల్యే అరవ శ్రీధర్ గారు మరియు మా జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారు. ఎందుకంటే ఈ శాఖకి ఆయనే మంత్రిగా వ్యవహరిస్తున్నారు కాబట్టి చాలా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అలాగే గౌరవనీయులు ముక్కా రూపానంద రెడ్డి గారు కూడా మాకు అతి తొందరగా పని జరగాలని ఆయన కూడా దీనికి కృషి చేశారు. దీనికి ఇంతమంది సహకరించి డిఈ గారు కావచ్చు, అందరూ కూడా అన్ని శాఖల వారు మాకు సహకరించి అతి తొందరలో రోడ్డు కంప్లీట్ కావడానికి వీళ్ళందరూ కారణమయ్యారు. అలాగే ఇక్కడ నివసించున్నటువంటి ప్రజలు కూడా వాళ్ళ సహకారాలు మాకు ఉండడం బట్టి ఇంత త్వరగా రోడ్డు కంప్లీట్ చేయడం జరిగింది. గవర్నమెంట్ ఉన్నది ఈ నాలుగేళ్లే కాదు, ఇంకా నలభై ఏళ్ళు ఉన్నా కూడా ఎక్కడా కూడా ఏ అవినీతి జరగకుండా ప్రతి ఒక్క చోట అన్ని రోడ్లు కావచ్చు, లైట్లు కావచ్చు, మంచినీళ్ళ సౌకర్యం కావచ్చు, ఏది కావాలన్నా కూడా నిత్యం అందుబాటులో ఉండేటట్టు చేయడానికి, చేపించడానికి రైల్వే కోడూరు తరఫున ప్రజలకు అందుబాటులో ఉండేటట్టు కూటమి నాయకులందరూ కూడా సహకరిస్తారని తెలియజేస్తూ.